Hi friends, welcome to G square. Banumathi Ramakrishna ఇప్పటి జనాలకు ఈమె పెద్దగా తెలియకపోవచ్చు, కానీ అప్పట్లో ఓ ఊపు ఊపేసిన స్టార్ హీరోయిన్లలో ఈమె కూడా ఒకరు. భానుమతి గారిని multifaceted queen of Indian cinema అంటారట. ఒక వ్యక్తిలో సంగీతం, సాహిత్యం, నటనా వైదుష్యం, కార్యనిర్వహణ దక్షత, దర్శకత్వ ప్రతిభ, ఎడిటింగ్ నైపుణ్యం, పాటలు రాయడం, సంగీతం సమకూర్చడం, స్టూడియో నిర్వహణ, మంచితనం, మానవత్వం, ధైర్యం, ఇలా అన్ని సద్గుణాలు కలిగిన వ్యక్తి అంటే అది ఒక్క భానుమతి రామకృష్ణ గారు మాత్రమే. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. భానుమతి రామకృష్ణ గారు భారతదేశం గర్వించదగ్గ నటీమణుల్లో ఆమె ఒకరు. నటిగానే కాకుండా గాయనిగా, రచయితగా, నిర్మాతగా, సంగీత దర్శకురాలిగా దర్శకురాలిగా ఆమె అందుకున్న శిఖరాగ్రాలు అనిత స అనితర సాధ్యమైనవి. ఏడు దశాబ్దాలు ఆమె సినీ కళామ తల్లికి చేసిన సేవలు మరచిపోలేనివి. జీవిత విశేషాలు. పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీన ప్రకాశం జిల్లా ఒంగోలులోని దొడ్డవరం గ్రామంలో భానుమతి గారు జన్మించారు. హీరోయిన్లుగా ఆడవారి వేషాలు కూడా మగవారే వేసే ఆ రోజుల్లో ధైర్యంగా నేనున్నానంటూ కేవలం పదమూడు సంవత్సరాల వయసులోనే ఇంట్లో సనాతన కట్టుబాట్లను ఎదిరించి సాంప్రదాయ సంగీత కళాకారుడైన తండ్రి బొమ్మరాజు వెంకట సుబ్బయ్య గారిని ఒప్పించి సినిమాల్లో వేషం కట్టారు భానుమతి గారు. తండ్రి స్ఫూర్తితో తాను కూడా సాంప్రదాయ సంగీతాన్ని, నృత్యాన్ని నేర్చుకుని అపార సంగీత జ్ఞానాన్ని సము సముపార్జించారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సంవత్సరంలో తొలిసారిగా వర విక్రయం అనే చిత్రంలో నటించిన భానుమతి గారు ఆ తర్వాత వచ్చిన కృష్ణప్రేమ, స్వర్గసీమ చిత్రాల్లో బాగా ఆకట్టుకున్నారు. ఆమె సినిమాలలో హీరోతో సమానమైన పాత్రలనే ఒప్పుకునేవారట. ఆమె చాలామంది ఆమెకున్న కుండబ కుండబద్దలు కొట్టినట్లు మాట్లాడే నైజాన్ని అందరూ పొగరు అనుకునేవారట. అయినా ఆమె చలించేవారే కాదట. పంతొమ్మిది వందల నలభై మూడు ఆగస్టు ఎనిమిదవ తేదీన తమిళ, తెలుగు చిత్ర నిర్మాత, డైరెక్టర్, ఎడిటర్ అయిన శ్రీ పిఎస్ రామకృష్ణారావును భానుమతి గారు ప్రేమ వివాహం చేసుకున్నారట. ఆమె ప్రేమ వివాహం గురించి అందరికీ తెలిసినా ఆ ప్రేమను సాధించుకోవడానికి భానుమతి గారు నిరస నిరసన దీక్ష చేయడం, గౌరీదేవి పటం ముందు మౌనంగా కూర్చొని రోదించిన విషయం చాలామందికి తెలియదు. తాను అనుకున్నది సాధించుకోవడం భానుమతి గారికి తెలిసినంతగా మరెవరికి తెలియదు. వీరిద్దరి ఏకైక కుమారుడు భరణి. ఆయన పేరు మీదనే భరణి స్టూడియోస్ని స్థాపించారు ఈ దంపతులు.
భరణి స్టూడియోస్ పే నుంచి అనేక అపూర్వ చిత్రాలను అందించారు ప్రేక్షకులకు ఈ ఇద్దరు కలిసి. అంతేకాదండి, భానుమతి గారికి జ్యోతిష్య సాముద్రిక శాస్త్రాల్లో మంచి అనుభవం ఉందన్న సంగతి బయటి వారికి కొద్ది మందికే తెలుసు. పంతొమ్మిది వందల యాభై ప్రాంతాల్లోనే ఆమె నాడీ గ్రంథాల మీద పరిశోధన చేశారంటే ఈనాడు చాలామంది నమ్మలేరు, కానీ అది సత్యం. ఎంజీఆర్కు రాజపరిపాలనా యోగం ఉందని ఆయన ముఖ్యమంత్రి కావడానికి ఇరవై ఏళ్ల ముందే షూటింగ్ విరామ సమయంలో చేతిరేఖలు చూసి చెప్పిన సాముద్రికవేత్త భానుమతి గారు. ఆ సంగతి ఆమె మరిచిపోయిందేమో కానీ తాను ముఖ్యమంత్రి అయిన సమయంలో ఎంజీఆర్ గారు స్వయంగా ఆమెకు గుర్తు చేశారట. అంతేకాదండి, ఆమె శ్రీ విద్యోపాసకురాలని బాల నక్ష నవాక్షరి మంత్రాలను శృంగేరి శంకరాచార్యులు మహా తపస్సులు అయిన అభినవ విద్యా తీర్థస్వామి వారి నుంచి ఉపదేశం పొంది నిత్యము లలితా సహస్రనామాలతో శ్రీచక్రాన్ని అర్పించేవారని, సప్తశతి పారాయణ చేసేవారని కొద్దిమందికే తెలుసు. అటువంటి ఉపాసకురాలికి జ్యోతిష్య జ్ఞానం పట్టుబట్టడం వింతేముంది చెప్పండి. ఆమె సినిమాలలో మల్లీశ్వరి, మంగమ్మ గారి మనవడు వంటి ఆనిముత్యాలు ఎన్నో ఉన్నాయి. విజయవారి మిస్సమ్మ సినిమాలో ప్రధాన పాత్రకు మొదట భానుమతి గారినే అనుకున్నారట. అయితే షూటింగ్ మొదలైన తర్వాత చక్రపాణి గారు ఆమె వ్యవహార శైలి నచ్చక ఆమె స్థానంలో సావిత్రి గారిని తీసుకున్నారట. ఆ సినిమా విడుదలై ఘన విజయం సాధించాక భానుమతి భానుమతి గారు నేను మిస్సమ్మలో నటించకపోవడం వల్ల సావిత్రి లాంటి గొప్ప నటి వెలుగులోకి వచ్చారు అని సంతోష సంతోషించారట. చలనచిత్ర ధరిత్రి చరిత్ర ముఖపత్రాన్ని గర్వకారణాల తోరణాలతో అలంకరించడానికి అక్షరామాన పేర్లు ఎన్నిక చేస్తే బి శీర్షిక కింద బహుముఖ ప్రజ్ఞావతి భానుమతి గారి పేరు చేరుతుందని సినీ జనులు, సినీ అభిమానులు కూడా అంగీకరిస్తారు. ఇది పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సెప్టెంబర్ పదహారున ఆంధ్ర సచిత్ర వారపత్రికలో తెలుగు వెలుగులు శీర్షికలో అచ్చైన వ్యాసంలోని ప్రారంభ వాక్యం. నిజమే, అందులో ఎలాంటి సందేహం లేదు కదా. కేవలం పురుషులకే సాధ్యమైన సినీ సాంకేతిక నైపుణ్యంలోనూ ప్రావీణ్యం సంపాదించి నటిగా, గాయనిగా, దర్శకురాలిగా, నిర్మాతగా, రచయితగా, సంగీత దర్శకురాలిగా విభిన్న కోణాలను స్పృశిస్తూ సాటిలేని మేటి తెలుగు కళాకారిణిగా ఎదిగారు భానుమతి గారు. పదహారణాల తెలుగింటి అత్తగారి కథల భానుమతిగా ఆమె పేరు తెలుగు సినీ ప్రేక్షకులకు దాదాపు అర్ధ శతాబ్దం పాటు మారిపో మారుమోగిపోయిందంటే అతిశయోక్తి కాదేమో. భానుమతి గారు కేవలం నటిగానే కాక బహుముఖ ప్రజ్ఞాశాలిగా పలువురి మన్ననలు అందుకున్నారు. ఓ గాయనిగా, సంధి సంగీత దర్శకురాలిగా, స్టూడియో యజమానిగా, నిర్మాతగా, దర్శకురాలిగా, అమ్మో చెప్పుకుంటూ పోతే చాలానే ఆమె గారు సాధించారు.
అంతేకాదండి, ఓ దశలో ఆమె అప్పటి స్టార్ హీరోలైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్లను కూడా సైడ్ వేసేసిందట. దాంతో వారి అభిమానుల్లో టెన్షన్ మొదలైందని కూడా చెప్పాలి. చండీరాణి చిత్రంతో భానుమతి గారు దర్శకురాలిగా మారారు. ఈ సినిమాలో ద్విపాత్రాభినయంతో నటించడమే కాకుండా హిందీ, తమిళ్, తెలుగు భాషల్లో నిర్మించడం అప్పట్లో సెన్సేషన్ అనే చెప్పాలి. మొట్టమొదటి ప్యాన్ ఇండియా మూవీ చేసి ఘన విజయాన్ని సాధించిన ఘనత ఒక్క భానుమతి గారికే చెల్లింది. ఈ సినిమా కథ కూడా భానుమతిదే కావటం మరో విశేషం. ఇది మాత్రమే కాదు, మరెన్నో విజయవంతమైన చిత్రాలను నిర్మించారు, డైరెక్ట్ చేశారు, చేసి విజయాలను కూడా సాధించారు. అప్పటి స్టార్ హీరోలైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, సావిత్రి వంటి వారికి షాక్ ఇచ్చి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా మరీ అనేక హిట్ సినిమాల్లో నటించి అలా కూడా సక్సెస్ అయ్యారు భానుమతి గారు. ఫ్రెండ్స్, నాకు భానుమతి గారు నటించిన చిత్రాల్లో పెద్దరికం మూవీ అండ్ బామ్మ మాట బంగారు బాట సినిమాలు బాగా ఇష్టం. మీకు ఏ సినిమాలు ఆవిడ గారు నటించిన సినిమాలో ఏ సినిమాలు ఇష్టమో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.